R A W Raw Research Analysis Wing. రా దేశం కోసం ఎన్నో సక్సెస్ఫుల్ ఆపరేషన్స్ చేసింది. కానీ వాటి పూర్తి సమాచారం ఎక్కడా దొరకదు. కానీ కాలం గడిచాక ఆయా అధికారులు ఇంటర్వ్యూలోనో లేదంటే పుస్తకాల్లోనో రాస్తే తప్ప అవి మాత్రం బయటకు రావు. ఎందుకంటే ఇది దేశంలో ఉన్న ముఖ్యమైన టాప్ స్పై ఏజెన్సీ కాబట్టి. విదేశీ విద్రోహాల విషయంలో పనిచేసే ఏకైక స్పై ఏజెన్సీ రా. పాకిస్తాన్ ఐఎస్ఐ మాదిరిగా చిల్లర పనులు చేయదు. అసలు ఆ దేశ స్పై ఏజెన్సీ పేరుకే కానీ తీవ్రవాదులను తయారు చేసేందుకే ఎక్కువగా పనిచేస్తుంది. అది వేరే విషయం అనుకోండి. కానీ మన రా మాత్రం ఏ పని చేసినా చెప్పుకోదు, పక్కడ్బందీగా పనిచేసుకొని తిరిగి వస్తుంది. ఇక మన రా ఆపరేషన్స్ టాప్ టెన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, ఖలిస్తాన్ ఉద్యమం పంజాబ్లో కేంద్రాన్నే కాదు దేశం మొత్తాన్ని చిరాకు పెట్టేది. ఎంతలా అంటే దేశంలో తీవ్రవాదాన్ని కొత్త పుంతలు తొక్కించారు. అయితే వాళ్ళు చేసిన తప్పు బహిరంగంగా గోల్డెన్ టెంపుల్లోకి చొరబడి అమాయకులను బందీలుగా చేసుకోవడమే. అప్పుడే రా రంగంలోకి దిగింది. వారి కుట్రను గుర్తించలేకపోయిన ఇంటెలిజెన్స్ బ్యూరోతో కాదని స్వయంగా రంగంలోకి దిగింది రా. నేటి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రిక్షా కార్మికుడిగా రిక్షా తొక్కుకుంటూ తచ్చాడి మెల్లిగా పాకిస్తాన్ పాస్పోర్టు బొడ్లో గన్నుతో యాక్షన్ సీన్లోకి దిగిపోయారు. తాను పాకిస్తాన్ స్పైనని పాస్పోర్ట్ చూపించి దోస్తీ చేశారు. తీవ్రవాదులు అతన్ని నమ్మి గోల్డెన్ టెంపుల్లోకి తీసుకువెళ్లారు. ఇక ఆయన లోపల పరిస్థితిని సమీక్షించడమే కాదు, వారితో మాట్లాడి వారి నాయకుడు మూలాలు అన్నీ తెలుసుకున్నారు. ఇక అమాయకుల ప్రాణాలను కాపాడిన దోవల్ ఆ తర్వాత ఆపరేషన్ను కమాండోలతో సక్సెస్ఫుల్గా చేయించాడు. ఇక ఆయన ఇచ్చిన సమాచారంతో పంజాబ్లోని పోలీసులు, కమాండోలు తీవ్రవాదులను అరెస్టు చేసి చాప్టర్ చాప్టర్ లేపేశారు. ఆపరేషన్ బ్లూ స్టార్ తర్వాత ఖలిస్తాన్ అనే పదమే దేశంలో ఎక్కడా వినపడలేదు. That is Ajit Doval. ఆయన ఎప్పుడు నంబర్ వన్నే. ఇక ఆపరేషన్ మేఘదూత్, ఇది చాలా క్లిష్టమైన ఆపరేషన్. సియాచిన్ గ్లేషియర్ ను చేజిక్కించుకునేందుకు పాకిస్తాన్ కుట్ర పన్నిన విషయాన్ని రా పసిగట్టింది. అయితే మంచు కొండల ప్రాంతాలపై చలిని తట్టుకునే ప్రత్యేకమైన మిలిటరీ డ్రెస్సులను జర్మనీ నుంచి భారత్ కొనుగోలు చేసింది. అయితే పాకిస్తాన్ కూడా అదే కంపెనీ నుంచి భారీగా వెదర్ గేర్ కొనుగోళ్లు చేయడంతో సదరు కంపెనీ భారత్కు ఉప్పందించింది. దీంతో రంగంలోకి దిగిన రా పాకిస్తాన్ ఆర్మీకి చెందిన ఫోన్ కాల్స్ను ఇంటర్సెప్ట్ చేసింది. ఇంకేముంది, పాక్ కుట్రలను భగ్నం చేస్తూ మన వాళ్లే ముందు వెళ్లి సియాచిన్ పై జెండా పాతారు. దొంగ దెబ్బ తీయాలని నక్కిన పాక్ ఆర్మీని కుక్కలను చంపినట్లు చంపేశారు మన జవాన్లు. ఈ ఆపరేషన్ మోస్ట్ క్రిటికల్ ప్లాన్ అంటారు రా అధికారులు. మొత్తానికి ఆపరేషన్ మేఘదూత్లో మనం ఒక ఆఫీసర్ని కోల్పోయాం. కానీ ఆపరేషన్ ని సక్సెస్ చేయగలిగింది మన రా, అలాగే ఇండియన్ ఆర్మీ. ఇక రాజీవ్ గాంధీ హయాంలో భారత్ తన చుట్టూ ఉన్న దేశాలను గ్రిప్లో పెట్టుకున్నారు. ఎంతలా అంటే భారత్ నుంచి ఫోన్ చేసి ఏ నిర్ణయం చెప్పినా సరే శ్రీలంక నుంచి నేపాల్ వరకు జీ హుజూర్ అంటే వణుక్కుంటూ పనిచేసేవి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో People's Liberation Organisation for Tamil ఈలంకు చెందిన రెండు వందల మంది తీవ్రవాదులు మాల్దీవుల ప్రభుత్వాన్ని కూల్చేందుకు, మారణ హోమాన్ని సృష్టించేందుకు దిగింది.
దీంతో మాల్దీవుల ప్రభుత్వం గజ గజ వణికిపోయింది. తమను వారి నుంచి కాపాడాలని కోరడంతో భారత్కు చెందిన Black Cat Commandos Para Force రంగంలోకి దిగింది. వాళ్లకు రా పూర్తి సమాచారాన్ని అందించి ఆపరేషన్ చేసే బాధ్యతను తీసుకుంది. వారందరికీ Indian Air Force backup support ఇచ్చింది. మూడు రోజుల్లో వారందరినీ చంపి వెనక్కి వచ్చేశాయి మన దళాలు. దీనికి ఆపరేషన్ క్యాక్టస్ అనే పేరు పెట్టింది రా. ఇక నాలుగు, మయన్మార్లో భారత్ చేపట్టిన ఆపరేషన్ లీచ్ రా పవర్ని ప్రపంచానికి చాటింది. నాటి ప్రభుత్వానికి అక్కడ రెబల్స్ నిద్ర లేకుండా చేశారు. దీంతో రా రంగంలోకి దిగి ప్రజాస్వామ్యవాద గ్రూపులకు డబ్బులతో పాటు ఆయుధాలను కూడా సరఫరా చేసింది. అయితే మయన్మార్ రెబల్స్ చాలా పకడ్బందీగా భారత ఆర్మీని దగ్గరకు కూడా రానివ్వడం లేదు. వారి వివరాలు బయటకు తెలియడం లేదు. దీంతో ఏకంగా రెబల్ లీడర్ల వివరాలను అంతకుముందే రా సేకరించడంతో ముందు రెబల్ సైన్యం కంటే హాయిగా కూర్చొని నిధులు ఆయుధాలు అందిస్తున్న నాయకులనే ఏకంగా ఏరిపారేసింది. ఆ తర్వాత వారి రెబల్ సైన్యం మొత్తం లొంగిపోయేలా చేసింది. ఈ ఆపరేషన్ తర్వాత మయన్మార్లో మరో రెబల్ గ్రూప్ ఎంతవరకు పుట్టుకురాలేదు. ఇక ఐదు, ఆపరేషన్ చాణక్య. దీనికి కూడా ప్రధాన సూత్రధారి అజిత్ దోవల్. ఆయన ఒకప్పుడు కశ్మీర్ వేర్పాటు వాద వ్యవహారాలపై నిఘా వేశారు. కశ్మీర్లో తీవ్రవాదులు పాక్తో పాటు సైనికులు కూడా భారీగా చేరుతున్నారు అనే వార్తలు రాకు అందాయి. దీంతో రంగంలోకి దిగిన అజిత్ దోవల్ సూట్ కేసులతో పాకిస్తాన్ ఏర్పాటువాద మద్దతుదారులైన కీలక నాయకులను కొనేశారు. ఇక వారు వినకపోతే ట్రీట్మెంట్ మరోలా ఉంటుందండి. ఇక అది వేరే విషయం. కానీ అజిత్ దోవల్ మాట విన్న వేర్పాటువాదులు కొంతమంది కశ్మీర్లోని తీవ్రవాదుల లిస్టును ఇచ్చారు. అంతేకాదు, పాక్ నుంచి చొరబడ్డ వారి వివరాలు, వాళ్లకు సాయం చేస్తున్న వారి సమాచారం తీసుకొని వారంలో మొత్తం క్లీన్ చేసేశారు. తుపాకీ పట్టిన ప్రతి ఒక్కరూ కనీసం వారి కుటుంబాలకు కూడా తెలియకుండా ఏరిపారేశారు. ఆ ఆపరేషన్ ఒకటి జరిగిందనే విషయం కొన్నేళ్ల తర్వాత కానీ కాశ్మీర్లో ఉన్న వేర్పాటువాదులకు తెలియలేదు. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ రెగ్యులర్గా చేసే ఆపరేషన్స్లో భాగంగా మిలిటెంట్లను చంపింది అని అప్పుడు భావించారు. కానీ విషయం తర్వాత తెలిసింది. ఇక ఆరు, రా హాలీవుడ్ సినిమాలకు మించిన ఆపరేషన్స్ను కోకొల్లలుగా చేసింది. వాటిలో ముందుగా టార్గెట్ను చంపకుండా కిడ్నాప్ చేయడం. ఇలా ఢిల్లీ, ముంబై సెంటర్స్లోనే కాదు, కాశ్మీర్లో కూడా దాదాపు ఐదు వందల మందికి పైగా తీవ్రవాదులను, తీవ్రవాదులకు సమాచారం ఇచ్చి సాయం చేసే వారిని ఎత్తుకు రావటం, మొత్తం సమాచారం తీసుకొని అరెస్ట్ చేసి లోపలేయడం, తేడా వస్తే టార్గెట్ను ఫినిష్ చేయడం, ఇలాంటివి ఎన్నో చేసింది. ఇందులో యాసిన్ బక్తల్ నుంచి షేక్ అబ్దుల్ క్వాజా వరకు ఎంతో మంది టెర్రరిస్టులు ఉన్నారు. జనావాసాల్లో ఉండి తీవ్రవాద పనులు చేసే వాళ్ళు తమను ఎవ్వరూ చూడడం లేదనుకుంటారు. కానీ వారికి పూలు, పండ్లు, కూరగాయలు అమ్మే వాళ్ళలోనే రా అధికారులు ఉంటారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏడు, ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ. మన న్యూక్లియర్ ప్రోగ్రామ్ను విజయవంతంగా చేసిన ఆపరేషన్ ఇది. అయితే అమెరికా సిఐఏ కూడా పసిగట్టకుండా రా అన్ని ఏర్పాట్లు చేసింది. సైంటిస్టులను కూడా చాలా చాకచక్యంగా పోఖ్రాన్ తరలించి ఆ ఆపరేషన్ సక్సెస్ అయ్యేలా చేసింది.
కోడిగుడ్లు సప్లై చేసే వ్యాన్లో న్యూక్లియర్ పదార్థాలను తీసుకెళ్లడం రా ఆపరేషన్లో కీలక భాగం. దానికి ముందు వెనకాల కమాండోలు సాధారణ పౌరుల్లా బైకుల మీద, కార్లు, వ్యాన్లలో కాపలా కాస్తూ తీసుకువెళ్తూ ఉన్నారు. ఆపరేషన్ జరిగి భారత ప్రభుత్వం ప్రకటించే వరకు కూడా ప్రపంచానికి ఈ విషయం తెలియలేదు. పదిహేను కిలోల టన్నుల న్యూక్లియర్ పదార్థాలను పేల్చినా కూడా ఏ దేశం పసిగట్టలేకపోయింది. That is రా. ఎనిమిది, ఆపరేషన్ కహూటా. ఇది ఆనాటి ప్రపంచాన్నే షేక్ చేసింది. నాడు భారత ప్రధాని మొరార్జీ దేశాయ్ చేసిన చిన్న పొరపాటు పాకిస్తాన్లోని మన రా ఏజెంట్స్ ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అణుపరీక్షలు జరుపుతున్న కాన్ ల్యాబొరేటరీస్ లొకేషన్స్ను మన వాళ్ళు కనిపెట్టారు. అందులో పనిచేసే సైంటిస్టులు ఒక బార్బర్ షాప్లో కటింగ్ చేయించుకోగా వారి వెంట్రుక నమూనాలను భారత్కు పంపారు. వారి జుట్టులో అణు అవశేషాలు ఉండడంతో కన్ఫర్మ్ అయింది. ఈ లోపే మాకు పాకిస్తాన్ చేస్తున్న అణు పరీక్షలు తెలుసు, కాన్ ల్యాబొరేటరీ తెలుసని చెప్పడంతో రా ఏజెంట్లను చంపేందుకు భారీ ఆపరేషన్ చేపట్టింది పాకిస్తాన్. ముగ్గురు మాత్రమే దొరికారు, మిగతా వాళ్ళు బయటపడ్డారు. లేదంటే పాకిస్తాన్ను చీల్చి చెండాడేవారే. ఇక బంగ్లాదేశ్ను పాకిస్తాన్ చెర నుంచి విడిపించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా ముక్త్ బెహానీ పోరాటంలోకి రా ఏజెంట్లు చొరబడ్డారు. స్థానిక ప్రత్యేక దేశవాదులకు మద్దతుగా డబ్బులు, ఆయుధాలు ఇచ్చి వారిని ఎగదోశారు. ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లగలిగారు. పోరాటం ఊపందుకోగానే పాక్ సైన్యం అరాచకాలకు తెగబడింది. దీంతో ఇండియన్ ఆర్మీ ఎంటర్ కావడంతో ఒక్క రోజులోనే పాకిస్తాన్ పారిపోయింది. బంగ్లాదేశ్ కు స్వతంత్రం వచ్చింది. ఇందులో రా పాత్ర చాలా కీలకమైంది. అందరి నాయకులను ఏకం చేసి వారికి డబ్బులిచ్చి మరీ ఉద్యమాన్ని నడిపి పాకిస్తాన్ ను పారిపోయేలా చేసింది. ఇక ఆపరేషన్ బ్లాక్ టైగర్. ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా మరొక శత్రు దేశంలో ఆర్మీలో మేజర్ స్థాయికి వెళ్లేలా ఎవ్వరూ చేయలేదు. రవీంద్ర కౌశిక్ అనే ఒక డ్రామా ఆర్టిస్టును సెలెక్ట్ చేసుకున్న హిందువుకు ఉర్దూ నేర్పించి, సర్టిఫికెట్లు ఇచ్చి, కోడింగ్ నేర్పించి, ఇంగ్లీష్ మీద పట్టు సాధించేలా చేసి తీవ్రమైన శిక్షణ ఇచ్చి ఏకంగా పాకిస్తాన్లోకి చొప్పించారు. ఆ తరువాత కరాచీ యూనివర్సిటీలో డిగ్రీ చేసి తన మేధో శక్తితో ఉద్యోగం సంపాదించాడు. మేజర్ స్థాయికి ఎదిగి భారత ఆర్మీకి అన్ని వివరాలు అందించాడు. అయితే ఒక జూనియర్ చేసిన పనికి మాలిన పనికి అతను బలి కావాల్సి వచ్చింది. కానీ ఏనాడు కూడా తాను భారతీయుడినని చెప్పుకోలేదు. అయినా సరే చిత్రహింసలు భరించి జైలు శిక్ష అనుభవించి అనారోగ్యంతో పాక్ జైల్లోనే కన్నుమూశాడు. ఇలాంటి దేశభక్తి ఉన్నవారు ఉండరు, మరొకరు పుట్టరు కూడా. ఇలా మనకు తెలియని ఇంకా ఎన్నో ఆపరేషన్స్ చేస్తున్న మన స్పై ఏజెన్సీ దేశ సేవలో తరిస్తోంది. మన కోసం ఎంతో మంది వీరులు ప్రాణాలు కూడా త్యాగం చేస్తూ ఉన్నారు. మరి వారందరికీ తప్పకుండా సెల్యూట్ చేద్దాం. జై హింద్.